tirumala laddu నాణ్యతపై టీటీడీ దృష్టి సారించింది. లడ్డూ తయారీలో టీటీడీకి నెయ్యి సరఫరా చేసే 5 కంపెనీలలో ఒక కంపెనీ నాణ్యత సరిగా లేకపోవడంతో వెనక్కు పంపింది. నాసిరకం నెయ్యి సరఫరా చేసిన కంపెనీకి షోకాజ్ నోటీసులు జారీ చేసి బ్లాక్ లిస్టులో పెట్టింది. భక్తులు పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ తయారీలో రాజీ పడే ప్రసక్తే లేదని టీటీడీ ఈఓ శ్యామలరావు తేల్చి చెప్పారు. దీంతో ప్రస్తుతం అందజేస్తున్న లడ్డూలు రుచిగా, నాణ్యతతో ఉన్నాయని భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు తిరుమల నుంచి మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు.
లడ్డూ పైన టీటీడీ భక్తులు ఎంతో ప్రీతిపాత్రంగా పవిత్రంగా భావించే లడ్డూను మరింత నాణ్యతగా భక్తులకు అందించాలన్న లక్ష్యంతో అధికారులు ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా లడ్డూ నాణ్యత పైన అనేక రకాల పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా టీటీడీకి సరఫరా చేస్తున్న 5 ప్రధాన నెయ్యి కంపెనీలకు సంబంధించి ఒక కాంట్రాక్టర్ సరిగా నాణ్యతతో ఇవ్వడం లేదన్న విషయాన్ని గుర్తించారు. దీంతో ఆ కంపెనీకి నోటీసులు జారీ చేయడమే కాకుండా వాళ్ళని బ్లాక్ లిస్టు లో కూడా పెడుతున్నట్టుగా కూడా ఈవో శ్యామలరావు వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. లడ్డు దాదాపు 165 గ్రాముల చిన్న లడ్డు ప్రతి భక్తునికి కూడా టీటీడీ అందిస్తూ ఉంటుంది. శ్రీవారి లడ్డూను ఎంతో పవిత్రంగా భావించి భక్తులు తమ ఇళ్లకు తీసుకువెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటి లడ్డూలో గతంలో దాదాపు వారం రోజుల పాటు నిల్వ ఉండే లడ్డూలో నాణ్యత లోపించిందన్న కొద్దిపాటి విమర్శలు అయితే రావడం జరిగింది. దీంతో లడ్డూ పైన పూర్తి స్థాయిలో అధికారులు దృష్టి పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం నేను తిరుమల శ్రీవారి ఆలయం పక్కనే ఉన్న ఈ లడ్డూ కౌంటర్ భవనం దగ్గర ఉన్నాను. ఇక్కడ నిత్యం దాదాపు 3 లక్షల లడ్డూలు, అదే పర్వదినాలలో అయితే దాదాపు 5 నుంచి 6 లక్షల లడ్డూలు కూడా భక్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీంతో భక్తులు ఎంతో పవిత్రంగా లడ్డూలు తీసుకువెళ్తూ ఉంటారు. గతంలో టీటీడీ ప్రతి భక్తుడికి 4 లడ్డూలు వచ్చే భక్తులకు ఇస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉండేది. లడ్డూ నాణ్యత ఎలా ఉందో కూడా భక్తులతో ఎలా ఉంది?
అన్ని బాగున్నాయి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి. సో బాగున్నాయి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి అంతా.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము రైల్వే కోడూరు నుంచి వస్తా ఉన్నాం. అవునండి.
అంటే లడ్డు నాణ్యత మీద టీటీడీ దృష్టి సారించింది. అదే నెయ్యి కాంట్రాక్టర్ కూడా మార్పు చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఎలా ఉందండి టీటీడీ చర్యల తర్వాత గతానికి ఇప్పటికి లడ్డూలో ఏమైనా తేడా కనిపిస్తుంది?
ఇంత ముందు వేరేగా ఉంది, ఇప్పుడు బాగుంది, ఇంకా క్వాలిటీ బాగుంది.
లడ్డు నాణ్యత ఎలా ఉంది? గతంతో పోలిస్తే లడ్డు యొక్క నాణ్యత పెరిగిందా? రుచి ఎలా ఉంది? మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు ఏమంటున్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సార్ మేము హొసూరు నుండి వస్తా ఉన్నాము. ఇప్పుడు లడ్డు వచ్చి నాణ్యత బాగానే ఉంది, దాంట్లో ఏం కొరత ఏమీ లేదు. బట్ ఏమైందంటే ఇప్పుడు మనము సర్వదర్శనం వస్తే కన్నా ఒక లడ్డు ఉచితంగా మనకి ఇస్తారు. తర్వాత ఒక మనిషికి 2 లడ్డులు మాత్రమే వితరణ చేస్తారు. అది ఇంకా ఎక్కువగా ఇవ్వాలనేది మా మనవి. తర్వాత వచ్చి పెద్ద లడ్డు ఇప్పుడు ఇవ్వడం లేదు. ముందరంతా పెద్ద లడ్డు 200 రూపీస్ ఒక లడ్డు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ లడ్డు లేదు అట్లంటా ఉన్నారు, చెప్తా ఉన్నారు. తర్వాత
టేస్ట్ ఎలా ఉందండి?
టీటీడీ ఈ మధ్య కాలంలో టీటీడీ మరింత లడ్డు నాణ్యత పైన దృష్టి పెట్టింది. నెయ్యి కూడా క్వాలిటీ లేని నెయ్యిని కూడా వెనక్కి పంపించేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఏమైనా మీకు తేడా కనిపిస్తుందా గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డుకి?
ఖచ్చితంగా సార్, చాలా బాగుంది. మంచి వాసన, ఆ నెయ్యి వాసన బాగా తెలుస్తా ఉంది సార్. ఇది టేస్ట్ చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది. తర్వాత మా మనవి ఏమంటే ఇప్పుడు దర్శనం చేసుకుని ఆ టికెట్ చూపించే వాళ్ళకే లడ్డు ఇస్తామంటా ఉన్నారు. కొందరు వచ్చి పాపము దర్శనం చేయలేకపోతారు. ఇవి రష్లు ఎక్కువగా ఉన్నప్పుడు టికెట్ వేసుకుని బయట వచ్చేస్తా ఉన్నారు. కొంచెం వృద్ధులు వాళ్ళకంతా కూడా ఒక లడ్డు ఇస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. తర్వాత డబ్బుకు వితరణ చేస్తే అంటే ఎక్కువ లంసంగా ఇయ్యాల్సిన అవసరం లేదు, కనీసం ఒక 4, 5, 6 ఇస్తే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ తిరుపతికి వచ్చి దేవస్థానానికి వచ్చి మనం ఇంటికి వెళ్తామంటే తప్పకుండా ఫ్రెండ్స్ అంతా కూడా అడిగేది ప్రసాదం అంటే అడుగుతారు. వాళ్ళకంతా ఇచ్చేదానికోసము కొంచెము లడ్డు
ఎక్కువ ఇస్తే బాగుంటుంది అంటారు. మీరు చెప్పండి, మీరు ఎట్లా అనిపిస్తుంది అండి లడ్డు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తమిళనాడు వసూరుగా వస్తాం సార్. లడ్డు అంతా బాగుంది సార్, టేస్ట్ బాగుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇంకా ఎక్కువ లడ్డు ఇస్తే ఇంటికి పోయేటప్పుడు వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళకి వీళ్ళకి మంచి బాగుంది.
లడ్డు టేస్ట్ కానీ క్వాలిటీ కానీ పెంచేదానికి టీటీడీ మధ్యకాలంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది.
టేస్ట్ అంతా బాగుంది సార్. సైజ్ కొంచెం పెద్ద చేస్తే పర్వాలేదు సార్, కొంచెం తక్కువ ఉంది సైజు, కొంచెం తక్కువ చేయాలా. 200 పెద్ద లడ్డు ఇప్పుడు లేదంటారు, అది ఇస్తే బాగుంది సార్.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
తమిళ.
మీరేం చెప్తారండి, లడ్డు నాణ్యత ఎలా పెరిగింది అనుకుంటున్నారు? ఎలా అనిపిస్తుంది?
సార్, లడ్డు నాణ్యత బాగుంది. ముందు అప్పుడు గత దీంట్లో వచ్చి ఎన్ని లడ్లైనా ఇస్తా ఉంటారు. ఇప్పుడేమంటే లిమిట్ అయిపోయింది, 2, 3 లడ్లు అయిపోయింది. ఆ గతానికి ఇప్పటికీ చాలా తేడా. అది కొంచెం ఎక్కువగా ఇస్తే బాగుంది, భక్తులకి ఇస్తే బాగుంది.
ఎక్కువ లడ్డూలు భక్తులకి ఇస్తే బాగుంటది అనుకుంటారు ఎన్ని కౌంటర్.
ఇప్పుడు లిమిట్ గా ఇస్తున్నారు, 2, 3, 4 అని ఇస్తున్నారు. అప్పుడు ఎంత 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 ఇస్తూ ఉంటారు.
అంటే టీటీడీ నాణ్యత కొంచెం పెంచినామని చెప్తోంది, క్వాలిటీ లేని నెయ్యిని వెనక్కి పంపించామని కూడా అధికారులు చెప్తున్నారు.
బాగుంది,
అది మీకేమైనా తేడా ఉందా లడ్డు గతంతో గతానికి ఇప్పటికి ఆ టేస్ట్ లో ఏమైనా తేడా అనిపిస్తుంది?
టేస్ట్ బాగుంది సార్, గతానికి ఇప్పుడు టేస్ట్ బాగుంది. ఇప్పుడు తేడా బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది.
లడ్డు మరికొంతమంది ఉన్నారు. మీరు చెప్పండి, అంటే గతంలో లడ్డూని తీసుకెళ్తే వారం 10 రోజులు కూడా నిలువ ఉండేది అనేవాళ్ళు భక్తులు. ఇప్పుడు అన్ని రోజులు నిల్వ ఉండడం లేదని గతంలో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఎలా ఉంది నాణ్యత? ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా క్వాలిటీ పెంచామని చెప్తున్నారు.
నాణ్యత బాగుంది నెయ్యి క్వాలిటీ బాగా చాలా బాగుంది. ముందు యొక్క నాణ్యత తక్కువగా ఉండి ఎక్కువ లడ్లు ఇస్తా ఉండ్రి. ఇప్పుడు నాణ్యత పెంచిండారు, లడ్డు ఇచ్చేదాన్ని కొంచెం తక్కువ చేసిండారు. ఆ ఇచ్చే లడ్డుని కొంచెం ఎక్కువ ఇస్తే బాగుంటుంది.
నాణ్యత అయితే బాగానే ఉంది, లడ్డూల సంఖ్య పెంచాలంటారు ఇచ్చేది.
పెంచాలి. పోయిన కింద నాణ్యత తక్కువగా ఉండే లడ్డు ఎక్కువగా ఇస్తా ఉండ్రి. ఇప్పుడు నాణ్యత పెంచిండారు, లడ్డుని తక్కువ చేసిండారు, కానీ అది నువ్వు ఎక్కువగా ఇస్తే బాగుంటుంది.
భక్తులు కూడా ఇక్కడ లడ్డూ పైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ ఏదైతే నాణ్యత మీద రాజీ పడకుండా ఎవరైతే నాణ్యత లేని నెయ్యి సరఫరా చేస్తారో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఇక లడ్డూలు మనం విషయానికి వస్తే కూడా స్వామివారి ఆలయంలో గతంలోనే బూందీ రూపంలో అప్పట్లోనే లడ్డూలు ఇస్తుండేవారని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఎవరైతే ఇక్కడ మఠాధిపతులు కానీ ఇక్కడ హతీరా మఠం ఆధ్వర్యంలో ఆ తర్వాత లడ్డూల తయారీ ఆ తర్వాత ఆ సమయంలోనే ఇక్కడ మొదలైందని చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి కూడా లడ్డూలు అంటే తిరుమల అంటేనే ఒక లడ్డు అని ప్రత్యేకంగా ఇక్కడ భావిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాము ఇక్కడ లక్షలాదిగా లడ్డూలు తయారవుతూ ఉంటాయి. నిత్యం ఈ ట్రేల ద్వారా స్వామివారి ఆలయంలో తయారైన లడ్డూలను ఇక్కడ లడ్డూ కౌంటర్ కు చేరుస్తూ ఉంటారు. ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఏమిటంటే లడ్డూని శ్రీవారి ఆలయంలో మాత్రమే తయారు చేస్తారు. అలా తయారు చేస్తేనే వాటికి ఒక పవిత్రత, నాణ్యత, ఈ ప్రస్తుతం ఏదైతే రుచి వస్తుందని చెప్పి భక్తులు భావిస్తారు. దీంతో ఒకవేళ తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రస్తుతం గతంలో స్థలం సరిపోని కారణంగా బయట తయారు చేద్దామని భావించినప్పటికీ కూడా ఆగమ పండితుల వ్యతిరేకతతో శ్రీవారి ఆలయంలోనే తయారు చేస్తున్నారు. ఆ తయారైన లడ్డూలను ట్రైన్లో ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందని చెప్పొచ్చు. మొత్తం లడ్డు పూర్తిగా నెయ్యి ఉపయోగించి మాత్రమే ఇక్కడ పూర్తి నాణ్యతతో టీటీడీ లడ్డూలు తయారు చేస్తూ ఉంటుంది. ఎలాంటి నూనె ఇతర పదార్థాలు వరకు పూర్తిగా ఫస్ట్ క్వాలిటీతో ఇక్కడ ముడి సరుకులు ఆ పప్పు గాని ఆ నెయ్యి ఉపయోగించి మిగతా సరుకులు ఉపయోగించి ప్రతి లడ్డూకు కూడా దాదాపు 60 రూపాయలు ఖర్చు అవుతుందని టీటీడీ దగ్గర అంచనాలు ఉన్నాయి. అయితే భక్తులకు వాటిని 50 రూపాయలు లోపే ఇస్తారు. గతంలో ఇక్కడ లడ్డు ధరలు పెంచిన కాడి నుంచి కూడా ప్రస్తుతం 50 రూపాయలకు ఒక లడ్డు అందుబాటులో ఉంది. అదే పెద్ద లడ్డు అయితే 200 రూపాయలు ఇక్కడ లడ్డు ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని లడ్డు నాణ్యతను మరింతగా పెంచే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుమలలో టీటీడీ లడ్డు నాణ్యత పెంపు చర్యలపై తాజా పరిస్థితి. రాజేష్ తో వర్మ, inews, Tirumala.